సంఘస్థులందరికీ స్వాగతం. నేను మీ కాపర్ని. ఈరోజు వీడియో ఏంటంటే, యాక్చువల్గా రీసెంట్గా మీరు చూస్తే నా ఛానల్లో కొంచెం థంబ్నెయిల్ ప్రజెంటేషన్ మారింది, అట్లాగే వర్డింగ్ కూడా కొంచెం మారింది. ఎగ్జాంపుల్గా రెండు వీడియోస్ చూపిస్తూ ఉంటాను అనమాట. చూపిస్తాను. ఈ చిల్లంగితనాన్ని చూడండి. ఎవడు అనే సంబోధన చదువుకొని గొడ్లు కాసుకునే వారి భాషట. మరి వేశ్యపుత్రుడా అగడగొట్టు దాని కొడక ఏమవుతాయి అని చెప్పేసి ఒకటి పెట్టాను. అట్లాగే ఇంకొకటి రీసెంట్గా వచ్చిందనమాట మొన్న. ఇదేమిటి అంటే మహాఘోరమైన చిల్లంగితనము, మరియుకి లేదాకి తేడా కూడా జనాలకు తెలియదు అనుకుంటున్నారా? సో లైవ్ డిబేట్లో పాస్టర్ల అధిక జారత్వం ఈ సర్పసంతానాన్ని సహిద్దామా అని చెప్పేసి రెండు పెట్టాను. అయితే పెట్టాను కదా, ఇప్పుడు కామెంట్ ఒకటి వచ్చింది. సో ఆ సం చూపిస్తాను కామెంట్ ఏంటని చెప్పేసి రీసెంట్గా పెట్టిన వీడియోకే. ఇక్కడ యా సో ఇక్కడ ఒక ఆయన కామెంట్ చేశారు, మీరు ఇక్కడ చూడవచ్చు. ఓకే, ప్రభాకర్ అనే ఆయన కామెంట్ చేసి ఏంటంటే, ఇది యెఫ్తా తన కూతుర్ని దహన బలి ఇచ్చాడనే వీడియోకి. సో నిజంగా తెలియక అడుగుతున్నానండి, తెలుగులో చిల్లంగితనము అంటే అర్థం ఏంటి, చేతబడి అనుకుంటున్నా చెప్పగలరని చెప్పేసి అన్నారు. సో రిప్లై ఇచ్చాను. ఆ రిప్లై చూసిన వాళ్ళు చూస్తారండి, చూడకుండా జనాలకు కూడా జనరల్గా ఓ భాష పరంగా కానీ ఉపయోగపడుతుందని జస్ట్ ఒక షార్ట్గా వీడియో పెట్టేస్తున్నాను. సో చిల్లంగితనము అంటే చేతబడి అని మనం అనుకుంటాం సహజంగా, అది తప్పు కాదు అర్థము. అయితే చిల్లంగితనానికి అక్కడితోటే లిమిటేషన్ లేదనమాట. సో మీకు మెయిన్గా మనం ఇక్కడ నేను కామెంట్స్లో కానీ వీటిల్లో మన బైబిల్ భాషను ఉపయోగిస్తున్నాను, అందుకని చెప్పి చిల్లంగితనము లేకపోతే ఈ పదాలన్నీ వస్తున్నాయి అనమాట, అధిక జారత్వం కానీ ఇవన్నీ. అయితే బైబిల్లో చిల్లంగి అనేది తొమ్మిది సార్లు వస్తుంది. మీరు చూస్తే ఇదిగోండి, ఈ తొమ్మిది సందర్భాల్లో కూడా చిల్లంగి అని వాడబడింది. చదవచ్చు ద్వితీయోపదేశంలో, తన కుమారునైనను తన కుమార్తెనైనను అగ్నిగుండము దాటించే వానినైనను. సో వీళ్ళిద్దరిని అగ్నిగుండం దాటించే వాళ్ళనన్నా, శకునం చెప్పు సోదిగానినైనా, మేఘశకునములను కానీ సర్పశకునములను కానీ చెప్పు వానినైనను, చిల్లంగి వానినైనను, మాంత్రికునైనను, ఇంద్రజాలికునైనను అని చెప్పేసి ఉండకూడదు, వీళ్ళని తరిమేయాలి, ఇట్లా రకరకాలుగా చెప్తారనమాట. తర్వాత సమూయేలు అంటే ఒకటే సమూయేలు, సమూయేలు చచ్చిపోతాడు. ప్రవక్త ఉన్నాడు కదా సమూయేలు ప్రవక్త, ఆయన చచ్చిపోయినప్పుడు ఇజ్రాయేలీలు అతని గూర్చి విలాపము చేసి రామా అను అతని పట్టణంలో అతన్ని పాతిపెట్టి ఉండ్రి. మరియు సౌలు, అయితే సౌలుకి ఏంటంటే సమూయేలు చచ్చిపోయేసరికి ఈ యెహోవా దగ్గర నుంచి ప్రవచనం చెప్పేటోడు ఉండడు. అందుకని ఇంకా ఏం చేయాలో అర్థం కాక కర్ణపిశాచము గలవారిని చిల్లంగి వారిని దేశంలో నుండి వెళ్ళగొట్టి ఉండెను అని చెప్పేసి చెప్పాడు. ఏంది అప్పటికే వెళ్ళగొట్టేశాడు వెళ్ళగొట్టేశాడు ఎవరు? సోదెగాండ్రు, కర్ణపిశాచము గలవారంటే, కర్ణపిశాచం అంటే మీడియంస్ అంటారండి. మీరు ఇంగ్లీష్ మూవీస్ కానీ ఇవి చూస్తే అర్థమవుతుంది. స్పిరిట్ మీడియం అని చెప్పేసి అంటారు. అంటే ఏంటి, ఈ లోకంతో ఆత్మల లోకంతో మాట్లాడేవారు అనమాట. ఓకే, సో వాళ్ళని మీడియంస్ అంటారు. దీన్ని బైబిల్లోనేమో మనకి కర్ణపిశాచము గలవారు అని చెప్పేసి వాడింది. ఇక వీళ్ళని కన్సల్ట్ చేస్తాడు మళ్ళీ ఒక స్త్రీ ఉండిద్ది అనమాట మీడియం అని చెప్పేసి, ఆమెను కన్సల్ట్ చేస్తాడు, ఇంతకీ ఏం చేయాలా వ్యవహారం అని చెప్పేసి. అప్పుడు ఆమె సౌల్ సమూయేలుని పిలిపిస్తుంది, సమూయేలుని పిలిపిస్తుంది అనమాట. అయితే అన్ఇంటెన్షనల్గా ఏంటంటే నిజ నిజంగానే వస్తాడు, ఈమె రాదనుకునిద్ది రాడనుకునిద్ది బట్ నిజంగానే వస్తాడనమాట. అప్పుడు కంగారు పడిద్ది అనమాట, కేక పెట్టిద్ది గట్టిగా ఆయన రాగానే. సో అనుకోకుండా ఊరకే మనకి ఏ సినిమాలో ఉంది కదా, I think కాశ్మోరాలోనో లేకపోతే ఏదో నాసామి రంగా అనుకుంటే ఆ నాగార్జునది, అందుట్లో ఏ బ్రహ్మానందం ఊరకే యాక్షన్ చేస్తుంటే నాగార్జున నిగ నిజంగానే వస్తాడు. సో అట్లాంటిది అనమాట సందర్భం వస్తుంది. ఆ స్త్రీ, ఇదిగో సౌలు చేయించినది నీకు తెలిసినది కదా, కర్ణపిశాచము గలవారిని చిల్లంగి వారిని అతడు దేశంలో ఉండకుండా నిర్మూలన చేసిన కదా, నీవు నా ప్రాణ ప్రాణము కొరకు ఉరియొగ్గి నాకు మరణమేలా రప్పింతు అని అతనితో చెప్పిన. ఇదంతా మాటలోనండి. తర్వాత సౌలు చచ్చిపోతాడు, అంటే చచ్చిపోయాడని చెప్పేసి మనకి దినవృత్తాంతాలు రాసి ఉంటుంది. రాజుల్లో కూడా యెహోరాము యెహూను చూచి ఏమంటున్నాడు అంటే, రాజులు చూస్తే ఇక్కడ అంతటా యెహోరాము ఏం చేస్తున్నాడంటే యెహూను చూచి, సో యెహూ వస్తూ ఉంటాడండి సైన్యాన్ని తీసుకొని. ఇక కోటలోంచి బయటకు వచ్చిన యెహోరాము వచ్చేసి ఏమంటాడంటే యెహూ సమాధానమా అని చెప్పేసి అంటాడు. అనడుగ్గా యెహూ ఏమంటాడంటే, నీ తల్లి అయిన యెజబెలు జారత్వములను చిల్లంగితనములను ఇంత అపరిమితమై ఉండగా సమాధానం ఎక్కడి నుంచి వస్తుందిరా అని చెప్పేసి అంటాడు అనమాట. సో జారత్వము అంటే విగ్రహారాధన అండి, ఐడలెటరీ అని ఉండిద్ది. చిల్లంగితనము అంటే సార్సరీ అని ఉంటుంది, మంత్రాలు కానీ ఇట్లా రకరకాలన్నమాట. ఇది ఒక మీనింగ్. సో ఎక్కడ చూసినా శకునమును చిల్లంగితనమును వాడుక చేసుకుని యెహోవా దృష్టికి చెడుతనం చేయుటకై అని చెప్పేసి, లేకపోతే కింద చూసుకుంటే అగ్నిగుండాలు దాటించడము, ముహూర్తములను విచారించడము అంటే ఏంటి, పలానా ముహూర్తం మంచిది పలానా ముహూర్తం చెడ్డదని ఇట్లాంటిది. మంత్రములను చిల్లంగితనమును వాడుక చేయు కర్ణపిశాచములతోనూ సోదెగాండ్రతోనూ సాంగత్యము చేయొచ్చు, యెహో యెహోవా దృష్టికి బహుగా చెడునడత నడుచు అని చెప్పేసి కోపం పుట్టించారని. సో మంత్రాలు అంటే ముహూర్తాలు చూసుకోవడం కూడా యెహోవాకి నచ్చదు. దినవృత్తాంతాలు రెండో దినవృత్తాంతాలు ముప్పై మూడులో ఉంటుంది. మీకాయలో ప్రకారం ఏంటంటే నీలో చిల్లంగి వారు లేకుండా నిర్మూలము చేతును అంటున్నాడు. నీ కోటలు పడగొడతాను, నీ పట్టణాలు నాశనం చేస్తాను, చిల్లంగి వారు లేకుండా చేస్తానని. చిల్లంగి వారు లేకుండా చేయొచ్చు కానీ కోటలు పడేయడం పట్టణాలు నాశనం చేయడం ఎందుకో మీరు ఆలోచించండి. నహూములో కూడా ఉంటుందన్నమాట, నీ చెంగుల్ని పైకెత్తుతాను అనే దాని ముందు చక్కని దానివై వేశ్యవై చిల్లంగితనమందు జ్ఞానము గల దానివై జారత్వము చేసి జనాంగముల మీద చిల్లంగితనము జరిగించి సంసారములను అమ్మివేసిన దానా అని చెప్పేసి అంటున్నాడు. చిల్లంగితనం అంటే ఇక్కడ which craft అనుకోండి, అయితే సార్సరీ అదే మీనింగ్లో వస్తుందన్నమాట.
సో తర్వాత చిల్లంగి వాండ్ర మీదను, వ్యభిచారుల మీదను, అప్రమాణికుల మీదను అంటే అబద్ధపు సాక్ష్యం చెప్పే వాళ్ళ మీదను, నాకు భయపడక వారి కూలి విషయంలో కూలి వారిని, విధవరాండ్రను, తండ్రి లేని వారిని బాధ పెట్టి. సో మిగతా వాటితో పాటు చిల్లంగితనాన్ని కూడా ఈవెన్ సిన్గా చేసేస్తున్నాడు మలాకీలో. సో ఇన్ని సందర్భాలు ఉన్నాయి. అయితే కేవలము క్షుద్ర విద్యైనా చిల్లంగితనము అంటే డిక్షనరీ మీనింగ్ చాలా డిఫరెంట్గా ఉంటుందండి, మీకు చూపిస్తాను. సో ఇది డిక్షనరీ అనమాట. జనరల్ మీనింగ్ ఏమొస్తుందంటే కామన్గా బయట మిగతా వాళ్ళు చెప్పేది మాంత్రిక విద్య కాకుండా మిస్చీవస్ అని చెప్పేసి అంటారు. మిస్చీఫస్ అంటే గొడవలు పెట్టేటోడు, కలహాలు పెట్టేటోడు, మిస్బిహేవియర్ చేసేవాడు, ముఖ్యంగా డిజొబీడియన్స్ కానివ్వండి, చెప్పిన మాట వినకుండా ఇట్లా చేసే వాళ్ళని చిల్లంగితనం, దీన్ని చిల్లంగితనం అంటారు. వాళ్ళని చిల్లంగి గొండి అని చెప్పేసి, చిల్లంగి గాడని చెప్పేసి, ఇవన్నీ చిల్లంగి చేతలని ఇట్లా అంటారు అనమాట. లంచగొండితనం అనేది ఎలా ఉందో చిల్లంగి గొండితనం అనేది కూడా ఒక పదమే. సో ఇట్లా మిస్బిహేవియర్ మిస్బిహేవియర్ చేసే వాళ్ళని కూడా చిల్లంగితనం అనొచ్చు అనమాట, చిల్లంగి గొండితనం అనొచ్చు, వాళ్ళని చిల్లంగి గొండ్లు అని చెప్పేసి అనొచ్చు అనమాట. అయితే మనకి జనరల్గా తెలిసింది ఏంటంటే చిల్లంగి, చేతబడి, క్షుద్ర విద్య ఇవన్నీ ఏంటంటే కోయ జాతుల వారు వాళ్ళు మనిషిని అడవి జంతువుగా మార్చడం అనమాట. శపించంగానే మనిషి జంతువు అయిపోతాడు కదా, ఆ టైపు. ఆ తర్వాత ఇంగ్లీష్లో చూస్తే మీరు నెక్రోమాన్సీ, బ్లాక్ ఆర్ట్, సార్సరీ అని ఉంది. బైబుల్లో కామన్గా ఈ పదాన్ని వాడతారనమాట, సార్సరీ అని చెప్పేసి. ఓ సో ఇదొకటి. ఆ తర్వాత ఉచ్చాటన క్రియ, అంతేకాకుండా కొంటెతనం అని ఉంది కదా, నాటీ బిహేవియర్ అంటారు. అంటే ఏంటి, ఇప్పుడు మగాడు వెళ్ళాడు అనుకోండి ఆడవాళ్ళ టాయిలెట్లోకి, వెల్ ఇప్పుడు వెళ్ళొచ్చు, ఇప్పుడు యూఎస్లో కానీ కొన్ని కెనడాలో కానీ ఇట్లా వెళ్ళొచ్చు, అది వేరే విషయము. కానీ ఇండియాలో వెళ్తే మాత్రం దాన్ని చిల్లంగితనము అంటారు, కొంటెతనము అంటారు అనమాట. కొంటె అంటే ఏదో కొంటెగాడిని కట్టుకో కొంగు వేసుకి చుట్టుకో ఆ టైప్ కాదండి. కొంటెతనం అంటే నాటీ పర్సన్ అనమాట. కొంతమందితోటి నాటీగా ఉండొచ్చు కానీ కొంతమందితోటి ఉండకూడదు. మీరు మీ టీచర్ తోటి నాటీగా ఉండలేరు కదా. సో అట్లా ఇక్కడ కొంటెతనము అంటే నాటీ పర్సన్ అనమాట. వెరీ వెరీ నాటీ పర్సన్ అనే మీనింగ్లో వస్తుంది. అంటే ఏంటి, ఎక్కడైతే చేయకూడదు. ఇప్పుడు పార్లమెంట్లో పోర్న్ చూడడం, ఓ చూశారు మహానుభావులు, దాన్ని కొంటెతనం అంటారు. ఇది టూ మచ్ నాటీనెస్ అనమాట చిల్లంగితనము అంటే. ఇంకా గొడవలు పెట్టడం, కలహము, చిల్లంగితనం అంటే గొడవలు పెట్టడం కానీ వాదాలు సృష్టించడం కానీ, ఇది కూడా మీనింగ్లోకి వస్తుంది. ఆ తర్వాత చేతబడి ఇందాక చెప్పాను. తర్వాత పశుమారణ క్రియ అంటే పశువులు చచ్చిపోయేలా వాటికి మందు పెడతారు ఊళ్ళల్లో. తినే అన్నంలో మందు కలిపేసి పెట్టేస్తే అవి తెలియక తినేస్తే తినేసి చచ్చిపోతాయి అన్నమాట. సో గొడవలు ఉన్నప్పుడు కానీ ఇట్లా రకరకాల సందర్భాల్లో పశువుల్ని టార్గెట్ చేస్తూ ఉంటారు, వాటికి మందు పెట్టి చంపేస్తూ ఉంటారు. తర్వాత మంత్రతంత్రాలతో క్షుద్ర ప్రయోగం ఇదొకటి, మందు మాకులు పెట్టే క్షుద్ర ప్రక్రియ. సో ఇవన్నీ కూడా చిల్లంగితనం కిందకే వస్తాయి అన్నమాట. ఇంకా కింద ఏదో మంత్రం వేసి కళ్ళతో ఘాటుగా చూసి ఎవడినైనా రోగగ్రస్తుడిని చేసే విద్య. సో ఇది కూడా చిల్లంగితనం అని చెప్పేసి చెప్పారు. ఒక విధమైన చేతబడి లాంటిది. చిల్లంగికి ఎరైన వారు తీసుకుని తీసుకొని చచ్చిపోతారు నమ్మకం, అంటే బాగా బాధలు పడి పడి చచ్చిపోతారు అని చెప్పేసి. సో ఇన్ని మీనింగ్స్ ఉన్నాయి అన్నమాట.
సో క్షుద్ర విద్య మాత్రమే కాదు, మీరు గొడవలు పెట్టారనుకోండి, ఏది నేను సమాధానం పంపుటకు రాలేదు, నేను ఖడ్గమునే పంపుటకు వచ్చిని. ఒక ఇంటిలో ఐదుగురు ఉన్నప్పుడు ముగ్గురు ఇద్దరు వేరు వేరు అవుతారు, ఒకళ్ళకొకళ్ళు శత్రువులు అవుతారు, తండ్రి కొడుకు, తల్లి కూతురు, భార్యకి భర్త, వీళ్ళందరూ కూడా అని చెప్పి దాన్ని చిల్లంగితనం అంటారు. ఓకే, అంతేకాదు నేను మీకోసమే వచ్చాను, మీరు నన్ను తప్పించి ఇంకెవళ్ళని పూజించడానికి లేదనుకోకుండా వీళ్ళని చూడకుండా తర్వాత వీళ్ళు తప్పు చేస్తే దాన్ని తీవ్రంగా దండిస్తాడు చూసారా, సంబంధం లేని వాళ్ళని కూడా. మీరు తప్పు చేస్తే మీ తర్వాత తరాలు ఏడంతల పనిష్మెంట్ వచ్చిద్దని, పది తరాలు నాలుగు తరాల వరకు శిక్ష విధిస్తానని, దాన్ని చిల్లంగితనం అంటారు. అంతేకాదు ఇంకా ముఖ్యంగా చెప్పాలి అంటే ఫోన్ చేస్తారు, మా డిబేట్ అడుగుతారు. కాకపోతే ఫోన్లోనే ఏంటంటే ఇక్కడ మీరు లైవ్లో అండి, ఎవరు ఎవడు వాడు అని చెప్పేసి అన్నాడు, నేను ఫోన్ చేసినప్పుడు మీరు మాట్లాడుతుంటే అని చెప్పేసి ఎవడు అని సంబోధన కూడా ఇష్టం లేని వాళ్ళు ఏమంటారంటే ఎవడు అన్నందుకు వాడు చదువుకోలేదు, లేకపోతే గుడ్లు కాసుకునే వారి భాష అని చెప్పేసి అంటాడు. కానీ మరి బైబిల్లో వేశ్యాపుత్రుడా, ఆగడగొట్టుదాని కూడా కాని భాషలు ఇవన్నీ వాడితే మాత్రం అవి పర్ఫెక్ట్లీ ఫైన్ అనమాట. ఈ బూతు పదాలు కాదు, పరమ పవిత్రమైన పదాలు. వేశ్యాపుత్రుడా అని యెహోవానే సంబోధిస్తాడు ఎన్నోసార్లు. అంతెందుకు మీరు యెషయాలో చూస్తే మంత్రగత్తె కొడుకులారా, వేశ్యా సంతానమా, వ్యభిచార సంతానమా, నా దగ్గరికి రండి, అక్కడికి రండి అంటారన్నమాట. ఈయన పిలుస్తున్న చోటకి, యెహోవా దగ్గరికి వెళ్ళండి అని ఉంటుంది. వెళ్తున్నారు చదవకుండా. సో ఆయన వేశ్యాపుత్రుడా వ్యభిచార సంతానం అంటే తప్పు కాదు, కానీ ఎవడు అని అంటే ఎవడు అని సంబోధించినందుకు ఈయన ఎవరో కూడా తెలియదు, ఎవడండి కాల్ అని చెప్పేసి అన్నాడు అంతే. సో దాన్ని కూడా ఈ రకంగా మాట్లాడతారు. కానీ ఈ వేశ్యాపుత్రుడ ఇవనేవి మాత్రం మంచి భాష అయితే కదా, దీన్ని చిల్లంగితనం అంటారండి. They are being mischievous అనమాట, వెరీ నాటీ హిపోక్రైట్స్ అనమాట. ఇంకా లైవ్లోకి వచ్చి ఎదురుగా మరియు అని ఉంటే హైలైట్ చేసి కూడా వర్డ్ దాన్ని లేదా అని చదవాలి అనంట. మళ్ళీ ఏమంటారు తెలుసా, ఉన్నది ఉన్నట్టు చదవాలి, లేనిది చదవకూడదు, మీరు కల్పించి చదువుతున్నారు అని చెప్పేసి చెప్తూ ఉంటారు. ఉన్నది ఉన్నట్టు చదవాలి అంటానే అక్కడ మరియు అని ఉంటే లేదా అని చెప్పేసి చదువుతూ ఉంటారు అనమాట. దాన్ని కూడా చిల్లంగితనము అంటారు, ఎందుకంటే they are being mischievous అనమాట. ఇంకా అంతేకాకుండా జనాలు జనాల మధ్య గొడవలు పెడతా ఉంటారు, ఇంట్లో ఇంట్లో మధ్య తగాదాలు పెడతారు ఉంటారు ఒకళ్ళ మధ్య ఒకళ్ళు. ముఖ్యంగా ఒక పుస్తకం ఉంటుంది, నేను గొడవలు పెట్టడానికి వచ్చాను, నేను అగ్ని వేయుటకే వచ్చి తిని, అది ఏనాడో మండుకొని ఉండాలని నేను కోరుకొనిచున్నాను అని చెప్పేసి అంటాడు. ఓకే, సో నా తన తండ్రిని తల్లిని ప్రేమించేవాడు నాకు పాత్రుడు కాడు, నా వెంట వచ్చేసేయండి, ఆఖరికి తనను తాను ద్వేషించుకోవాలి అని చెప్పేసి అంటాడు అనమాట. ప్రేమ మతం అని చెప్పుకుంటా ద్వేషించాలంటారు కదా, దాన్ని చిల్లంగితనం అంటారు. సో చిల్లంగితనము అంటే ఓవరాల్గా ఈ మీనింగ్ ఉంటుందండి రఫ్గా. సో అందుకే మీకు అర్థమైంది అనుకుంటున్నాను చిల్లంగితనం అంటే. నేను ఎందుకు చిల్లంగితనం అని వాడుతున్నాను. లిటరల్లీ బైబిల్లో ఉన్న మీనింగే కదా చిల్లంగితనానికి, ఇంకా అంతకన్నా ఎక్కువ వస్తాయి. కాకపోతే చిల్లంగితనము అనే పదము ఏం బూతో లేకపోతే తిట్టో కాదనమాట. బిబిలికల్ లాంగ్వేజ్ అది, బైబిల్లో వాడిన అఫీషియల్ భాష. సో చిల్లంగితనము అంటే కేవలము క్షుద్ర విద్యయే కాదు, అంతకు మించి అనమాట. మీకు ప్రాపర్గా అర్థమై ఉంటుంది. సో ఆయన అడిగాడు, సో ముఖ్యంగా ఆయనకు కూడా thanks అండి. ఎనీహో ఆయన వల్ల ఇప్పుడు ఇన్ఫర్మేషన్ ఒకటి బయట జనాల దగ్గరికి వెళ్ళింది కదా ప్రభాకర్ గారు. సో ఇట్లాంటి ఏమైనా క్వశ్చన్స్ ఉంటే అడగండి, ఎప్పుడన్నా కామెంట్ ఆన్సర్ చేస్తాను. ఏదైనా ఇంకొంచెం చెప్పదగింది అనుకుంటే ఇట్లా చిన్న ఒక పది నిమిషాలు వీడియో పెట్టేస్తాను. సో వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరొక వీడియోలో కలుసుకుందాం. అప్పటి వరకు ఉంటాను. మరలా తదుపరి మీ కాపరి. స్వస్తి.